దేవుడిచ్చిన మహాకృపను బట్టి, నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈ దినముకై ఏర్పాటు చేసిన నూట నలభై ఐదవ సంకీర్తన. అయితే ఈ కీర్తన నూట నూట యాభై సంకీర్తనలు ఉన్నప్పటికీ స్పెషల్గా స్తుతి కీర్తన దావీదుది అని ఈ కీర్తన రాయబడినది. అయితే ఈ కీర్తనలో స్తుతించడం అనే అంశం ఉన్నప్పటికీ, స్తుతి కీర్తన అనే పేరు ఉన్నప్పటికీ, తన శత్రువుల గురించి కానీ, తన బాధల గురించి కానీ, శ్రమల గురించి కానీ, ఇతరుల గురించి కానీ, తన మీద ఎంతమంది అయితే ఇది ఉన్నారో వారి గురించి కానీ ఏమీ రాయలేదు. ఓన్లీ దేవుణ్ణి స్తుతించడం, ఘనపరచడం, హెచ్చించడం, దాని గురించి మాత్రమే వ్రాశారు. అయితే మొదటిగా చూసుకున్నట్లయితే మొదటి రెండు వచనాల్లో, రాజు అయిన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. అయితే దావీదు భక్తుడు గట్టిగా, చాలా దృఢంగా దేవుణ్ణి స్తుతించాలి, ఇదే ఆయన మాత్రమే ఘనపరచాలని ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఇక్కడ ఈ రెండు వచనాల్లో చూసుకున్నట్లయితే చాలా బలంగా తీసుకున్నాడు. ఏదేమైనప్పటికీ, ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఆయన స్తుతించాలి. మనకి చూసుకున్నట్లయితే యోబు భక్తుడు కూడా ఆయనకి ఎన్ని ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, ఎటువంటి తన ప్రాణాల మీదకి వచ్చినప్పటికీ, ఆ కంప్లీట్గా తన ఫ్యామిలీని, తన ఆస్తిని అన్నిటినీ కోల్పోయినప్పటికీ తను ఒక బలమైన దృఢమైన సంకల్పాన్ని పెట్టుకున్నాడు. ఏంటి? ఒకటే, ఆయన్ని స్తుతించాలి అన్నప్పుడు. అదే పొజిషన్లో మనమున్న మనం ఉంటే ఏం చేస్తాం? దేవుణ్ణి స్తుతించం. ఒకటి ప్రార్థన చేస్తాం, కన్నీరు విడుస్తాం, బాధపరుస్తాం, దేవుని మీద మనం దూషిస్తాం. కానీ అందుకే నా నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే, అందుకే వాళ్ళ పేర్లు బైబిల్ గ్రంథంలో లిఖించబడినాయి, వాళ్ళు రాసిన ప్రతి ఒక్కటి లిఖించబడినాయి. అప్పుడు దావీదు కూడా తప్పులు చేశారు, కానీ వాళ్ళు స్పెషల్గా వాళ్ళు రాసిన గ్రంథాలు వాళ్ళ వారిని ఇష్టలుగా, దేవునికని ఇష్టమైన వారిగా ఎందుకు చేసుకున్నాడంటే, ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు ఉన్నప్పటికీ ఒక్కటే నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అంటే దేవుణ్ణి స్తుతించాలి. అయితే కీర్తన గ్రంథం ఐదు రెండవ వచనంలో చూసుకున్నట్లయితే ఒకసారి తీయండి అమ్మా.
నా రాజా, నా దేవా, నా అర్థధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను.
నా ఆర్తధ్వని ఓకే
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
రైట్.
ఉదయమున
చూడండి, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. మనం ఏంటంటే రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ ప్రేయరు గూగుల్ మీట్లో రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం. కానీ కొంతమంది మనం పార్టిసిపేట్ చేయట్లేదు. కానీ అది చాలా మంచిది. ఉదయకాల ప్రార్థన అనేది చాలా మంచిది. ఉదయాన్నే ఆయన ప్రార్థించడం కన్నా ఆయన స్తుతించడము చాలా శ్రేయస్కరమైనది. అందుకే దావీదు భక్తుడు ఐదవ కీర్తనలో రాసి పెట్టుకున్నాడు అనమాట, ఉదయాన్న నా కంఠస్వరము వినడం శ్రేయస్కరమైనదని. అయితే మూడవ వచనం చూడండి, యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన
మహాత్మ్యము గలవాడు. ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు.
అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము కానిది.
ఆయన మహత్యము గ్రహింపశక్యము కానిది. ఒక తరము వారు.
సరిపోతుంది. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయనకి అధిక స్తోత్రము గలవాడు. ఆయనకి మనము ఎన్ని స్తుతులు వేల ఎంత ఘనత చెల్లించినా కానీ ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేము. ఎందుకంటే ఆయన ఇచ్చిన కృప అటువంటిది. మనం ఈ స్టేజ్లో ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన చూపించిన ప్రేమ, ఆయన ఇచ్చినటువంటి రక్షణ భాగ్యం. కాబట్టి ఆయనకి ఎన్ని స్తుతులు చెల్లించినా సరే, నెక్స్ట్ ఆయన చూడండి, ఆయన మహత్యము గ్రహింప శక్యము కానిది. అంటే ఆయన మహిమ ఎంతైనా మనం గ్రహింపలేనిది. అంటే మనం చాలామంది ఆ దేవుడు మహిమ, దేవుని శక్తి మనం పొందుకోగలం, దేవుని మహిమను మనం ఎంత ఎక్స్పెక్టేషన్ మనం తీసుకోగలం అని చాలా కానీ ఆయన గ్రహించలేం. అటువంటి శక్తి గలవాడు ఆయన. అంటే అందుకే ఉంటుంది చూసారా, కోటి సూర్యుల తేజస్సు కంటే గొప్పవాడు ఆయన. అంటే ఒక సూర్యుడినే కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుల్నే మనం కంప్లీట్గా మనం చూడలేం. అటువంటిది ఆయన మహత్యము, ఆయన వెలుగు, అట్లాంటిది మనం ఎలాగ గ్రహింపగలం? కాబట్టి ఆయనకి స్తుతింపబద్ధులమై మనం ఎప్పటికీ ఉన్నాం. అసలు ఒక భక్తుడు వాక్యం ద్వారా సెలవిచ్చింది అంటే, ఆరాధన అంటే ఏంటంటే ఒక ఆ మందిరానికి వచ్చి ఆ పది నిమిషాలు మనం ఏ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఒక అర్ధ గంట మనం చేస్తాం చూసారా నిల్చొని, అది ఒక్కటే కాదు ఆరాధన అంటే. అది ఒక ఆరాధన అది కూడా. కానీ నిత్యము అని ప్రతి విధంగా చూడండి, ఆయన ప్రభావమును వివరించడానికి మనం ఏ సమయం అయితే మన ఆయన మాటని, ఆయన చూపించిన ప్రేమలని, నెక్స్ట్ ఆయన చూపించిన ఘన కార్యములను మనం ఎప్పుడైతే బయలుపరుస్తామో, ఏ సమయంలో అయితే బయలు అది కూడా ఆరాధన కింద వస్తుంది. అంటే ఒక ఆరాధన అంటే ఒక పది నిమిషాలు చేయవలసిందే కాదు, ప్రతి దినము ప్రతి నిత్యం అణు అణువున మనం చేయవలసిందే ఆరాధన. అయితే చూడండి, ఏడో వచనం ఒకసారి చదవండి అమ్మా.
నీ మహా దయాళుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు.
ఉమ్
నీ నీతిని గూర్చి వారు గానం చేసెదరు.
ఆ
యెహోవా దయా దాక్షిణ్యము గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపా కృపాతిశయము గలవాడు.
ఓకే, ఇక్కడ ఏంటంటే నీ మహాదయాలత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. అయితే ఇక్కడ ఆయన మంచితనం అనేది మనకి కనిపిస్తుంది. దేవుడు ఎప్పుడు మంచివాడే. కానీ చాలామంది మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ని బట్టి, మనకు వచ్చిన మనం ఆ ప్రాబ్లమ్స్ మనం తట్టుకోలేనప్పుడు ఏం చేస్తామంటే దేవుడిపై కోపం చూపించడమో, లేకపోతే మన మందిరానికి రాకపోవడమో ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. అయితే ఆయన మంచితనం ఎటువంటి, కీర్తనలు ఇరవై మూడు ఒకసారి తీయండి అమ్మ. కీర్తనలు ఇరవై మూడు ఆరు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములో నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదును. దావీదు భక్తుడు ముందే గ్రహించాడు, నేను ఎంత కాలము బ్రతుకుతానో కృపా క్షేమము నా వెంట వస్తూ ఉంటాయని నమ్మాడు, విశ్వాసం ఉంచాడు. దాన్ని బట్టి ఆయన్ని స్తుతించగలిగాడు. కాబట్టి అంటే మనకి ఎప్పుడైతే మేలు జరుగుతుందో, ఎప్పుడైతే మనకి మంచి జరుగుతుందో అప్పుడే కాదు దేవుని స్తుతించడం. ఎప్పుడు నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వస్తాయి. ఏదో మనకి ఇది వాగ్దానం వచ్చినప్పుడు పట్టుకుని నమ్మడం కాదు. దేవుడు ఈ వాక్యాన్ని మన బైబిల్ గ్రంథంలో పెట్టాడు కాబట్టి ఆ దేవుడు మనల్ని రక్షించాడు అంటే ఖచ్చితంగా మన వెంట ఆయన కృప ఎప్పుడు ఎవ్రీడే ఎప్పుడు వస్తూనే ఉంటనే ఉంటది. కాబట్టి అది నమ్ముకొని అది ఈ వాక్యాన్ని పట్టుకొని మనం స్తుతించవచ్చు దేవుణ్ణి ఖచ్చితంగా. నెక్స్ట్ ఇంకోటి చూడండి, రోమీయులకు మూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూడండి. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయట పడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చున్నారు. అది యేసుక్రీస్తు నందలి విశ్వాసం మూలమునదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉండది. చూడండి, అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమునదై నమ్ము వారందరికీ దేవుని నీతి అయి ఉన్నది. దీన్ని బట్టి కూడా మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై. అందుకే రాజు అయిన నా దేవ నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. ఒకరోజైనా ఓన్లీ మనం ఆదివారము లేకపోతే ఒక శుక్రవారము, ఒక బుధవారము, ఒక స్త్రీల కూడిక రోజు, పలానా ప్రేయర్ రోజు అయినా కాదు. ఒకటే నిర్ణయించుకున్నాడు ఆయన, ఏంటి? నీ నామమును నిత్యము సన్నుతించెదను. ఎన్ని నాలుగు ఆ రెండు వచనాల్లో ఫోర్ టైమ్స్ చెప్పాడు అనమాట. అయితే దృఢంగా బలంగా పట్టుకున్నాడు. ఆయన నామము చాలా ఘనమైనది, మహోన్నతమైన నామము. ఆయన నామమును బట్టి మాత్రమే మనం స్తుతించాలి. నెక్స్ట్ చూడండి, పన్నెండవ వచనం ఒకసారి చదవండి.
నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును చెప్పుకుందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు.
ఆ ఉమ్
నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలిచెను.
సరిపోద్ది. చూడండి, నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకుందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు. ఆయన రాజ్యమును గూర్చి మనం వివరించాలి, చెప్పాలి. మనం అందరం ఆయన భక్తులమే కదా. అందుకే దావీదు భక్తుడు దాని గురించి ఆయన శౌర్యం ఎటువంటిది, ఆయన భక్ ఆయన రాజ్యం ఎటువంటిది మనం గ్రహించి మనం ఉన్నాం కాబట్టి పరలోక రాజ్యం గురించి మన ఆయన రాజ్యము శాశ్వత రాజ్యం. అందుకే ఈరోజు మేము పాట పాడాం కదా, నా యేసు రాజ్యం అందమైన రాజ్యమైన ఒక భక్తుడు రాశాడు చాలా చక్కగా. అంటే ఆయన రాజ్యం శాశ్వతమైనది, నిత్యమైనది. ఆ రాజ్యం గురించి ఆ రాజ్యానికి వెళ్ళాలని తాపత్రయంతోనే దేవుణ్ణి మనందరం నమ్ముకున్నాం. ఆయన మన రక్షించుకున్నాడు. ఎందుకు ఒకటి, ఆయన రాజ్యానికి మనం అందరం చేరాలి. ఎవరు నశించిపోవడానికి ఆయన ఇష్టము లేదు. ఎవరు కూడా ఈ లోకంలో నశించ నశించిపోవడానికి ఇష్టం లేదు. కానీ ఆయన రాకడ ఎందుకు లేట్ అవుతా ఉన్నది అంటే, ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి నిజ రక్షకుడుగా తెలుసుకొని ఆయన రాజ్యమునికి చేరాలి అన్నదే ఆయన కోరిక, ఆయన తాపత్రయం. కాబట్టి నీ భక్తులు నీ రాజ్య ప్రభావం గురించి చెప్పుకుందురు, నీ శౌర్యములను గూర్చి పలుకుదురు. ఇది ఈ టైటిల్ ఆయనకు ముందే తెలుసు. ఆయన రాజ్యం శాశ్వత రాజ్యం అని దావీదు ముందే గ్రహించి ఉన్నాడు. కాబట్టి నీ భక్తులు ఖచ్చితంగా పలుకుతారయ్యా. ఎవరైతే నిజంగా ఆయన రాజ్యం గురించి ఆ కలగంటారో ఖచ్చితంగా వెళ్ళాలని నిశ్చయంగా విశ్వాసం విశ్వాసంగా ఉండి ఆయన రాజ్యం వెళ్ళాలని తాపత్రయంతో ఉంటారు, ఖచ్చితంగా ఆయన రాజ్యం గురించి పలుకుతారయ్యా అని ఆ దావీదు భక్తుడు ఈ విధంగా ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాడు. నెక్స్ట్, నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుస్తుంది. అంటే ఆయన ఏమైనా ఆయన రాజ్యము ఈ రోజు ఉన్నది రేపు కూలిపోయింది ఆయన రాజ్యము? ఏమని లోకానికి సంబంధించిన రాజ్యమా? కాదు, పరలోక రాజ్యం. కాబట్టి చూడండి పద్నాలుగు వచనం, యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ
లేవనెత్తువాడు.
లేవనెత్తువాడు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరిస్తాడు. ఎవరైతే పడిపోయిన స్థితిలో మనం ఉన్నామో, ఈ మాదిరి అట్టడుగున దిగజారిపోయిన స్థితిలో మనం ఉన్నామో, కాబట్టి ఆయన ఉద్ధరించువాడు అని మనం గ్రహించాలి. కృంగిన స్థితిలో ఉన్నామో, మన జీవితాల్లో అనేక సమస్యల పట్ల, ఏదైనా ఒక విషయాల పట్ల, మనకున్న వ్యాపారాల పట్ల, లేకపోతే మనకున్న ఆ ఉద్యోగాల పట్ల ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటా ఉంటది కదా, దాన్ని బట్టి మనం కృంగిపోయిన స్థితిలో ఉన్నామంటే, అందుకే చూడండి ముందు ఉంటది కదా ఆయన కృప. ఇరవై మూడవ కీర్తనలో ఆరో వచనంలో మనం చూసుకున్నాం కదా, ఏమైంది? ఆయన మన వెంట కృపాక్షేమములు మన వెంట వస్తూ ఉంటాయి. కాబట్టి ఎక్కడ కూడా కృంగిపోవడానికి అవకాశం లేదు. దీన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకు ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి అంటే పడిపోనందరినీ ఆయన ఉద్ధరిస్తాడు, లేవనెత్తాడు. నెక్స్ట్ ఏంటంటే అదే లేవనెత్తాడని చెప్పాం కదా. ఈ రెండు పాయింట్లు బట్టి అయినా మనం దేవుణ్ణి గట్టిగా మనం స్తుతించాలి. సర్వజీవులు కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీ వారికి ఆహారం ఇచ్చుచున్నావు. అందరూ సర్వజీవులు కన్నులు ఆయన వైపు ఏదో ఆహారం కొరకు. ఆనాడు ఇజ్రాయేళ్ళు ఆ ఏ ఏం ఆహారం కొరకు చూశారు. దేవుడు ఏం చేశాడు? మన్నా మన్నాని కురిపించారు. ఏదో చాలా సనుగుకున్నారు, లోక ఈ లోకంలో దొరికిన ఆహారం కొరకు స- సనుగుకున్నారు. కానీ మనం ఏంటంటే జీవాహారం కొరకు మనం ఎదురు చూడాలి. ఖచ్చితంగా జీవాహారం మనకి దేవుడు దయచేస్తా ఉన్నాడు. అయితే పద్దెనిమిదవ వచనం ఒకసారి చదవండి అమ్మ.
తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
ఆ, ఉమ్,
తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును.
చాలండి. ఈయన గొప్ప రాజు, ఈయన సర్వశక్తుడైన దేవుడు. ఆయన మన చేసిన ప్రతి ప్రార్థనను ఆలకిస్తాడు. చాలా మంది మనం ఏంటంటే దేవుడు నా మొర్ర ఆలకించలేదు, ఇన్- ఇంకా జవాబు దయచేయలేదు అని మనం అనుకో అనుకుంటూ ఉంటాం. అందుకే తనకు మొర్ర పెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొర్ర పెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. చాలా మంది మనం చూడండి, ఒక్కోసారి కన్నీరు ప్రార్థన చేస్తూ ఉంటాం, నాకు దూరంగా ఉన్నాడు, జవాబు ఇయ్యలేదు ఆ అని చెప్తా ఉంటాం. కానీ మనకేంటంట, ఆయన సమీపముగా ఉన్నాడు. ఈ వాక్యాన్ని పట్టుకుని దేవుని స్తుతించాలి. అయ్యా, నువ్వు నీవు నాకు సమీపముగానే ఉన్నావు, ఎందుకు జవాబు రావట్లేదు నాకని మనకి మనం ప్రశ్న ప్రశ్నించుకొని ఆయన ప్రార్థించాలి. ఖచ్చితంగా ఆయన మనం మొర్ర ఆలకిస్తాడు. బట్ జవాబు రావట్లేదు అంటే ఇన్కేస్ మనలో ఏమైనా లోపం ఉన్నదేమో, ఏమైనా పొరపాటు ఉన్నదేమో మనకి మనం సరి చేసుకోవాలి. ఒకసారి దాన్ని నెమరు వేసుకోవాలి. అన్వే అది మనం ఇంకా జ్ఞాపకం చేసుకోవాలి. ఏమైనా ఆయనకి ఏమైనా లోటు చేశానా? లోటు అంటే ఆయనకి మనం ఇచ్చింది ఏం లేదు, మనం ఏమీ ఇయ్యలేము.
కాబట్టి అంటే ఒకటి విశ్వాసమైన తగ్గి ఉండాలి, ఇంకా మనం మొర్ర పెట్టడం అయినా తగ్గి ఉండాలి. అవసరాన్ని బట్టి మనం మొర్ర పెట్టామేమో, అంటే ఆ రోజు మనకి ఏదైనా అవసరం వచ్చింది, దాన్ని బట్టి మనం మొర్ర పెట్టామేమో. ముందు నుంచి ఏమైనా మనం మొర్ర పెట్టగా చూడండి, మనం సడన్గా ఏం చేస్తామంటే సడన్గా ఏదైనా మనకు అవసరం వచ్చింది, ఇన్ కేస్ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాం మనం? ఫస్ట్ అల్లా చదివి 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 కాంపిటేటివ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. చేసి సడన్గా రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు ప్రార్థన చేస్తాం, రేపు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుని వెళ్తాం. దేనికి? అవసరాన్ని బట్టి మనం మొర్ర పెడతాం. అదే మనం ప్రిపేర్ అయిన కొద్ది రోజు, ఈ రోజు నేను ప్రిపేర్ అయినా ఆ ప్రిపేర్ అయింది జ్ఞాపకం ఉంచేలాగున మనం ప్రార్థన చేయాలి. అట్లా ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఖచ్చితంగా దేవుడు సమీపంగానే ఉంటాడు కనుక ఖచ్చితంగా చదివిన అన్నిటికీ మన జ్ఞాపకంలోనే తెస్తాడు. డైరెక్ట్గా అక్కడ మన ఎగ్జామ్ హాల్లో మన స్క్రీన్ మీద మనకి ఏమైనా చూపించడు కదా, మనం చదివింది జ్ఞాపక శక్తిని దయచేస్తాడు. అది ఆయన మొర్ర ఆలకించే దేవుడు, ఖచ్చితంగా దానికి దేవుడు జవాబు దయచేస్తాడు. అయితే ఒకసారి కీర్తనల గ్రంథం పదిహేడు ఒకటి తీయండి.
యెహోవా న్యాయమును ఆలకించు, నా మొరను అంగీకరించు, నా ప్రార్థనకు చెవియొగ్గు.
ఆ ఆ ఆ
అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు.
చూడండి, సరిపోద్దమ్మా, చాలు.
నీ సన్నిధిలో
యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర్ర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. ఇక్కడ కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు అంటే, ఇన్ కేసు నువ్వు కపటమైన పెదవులు కలిగి మనస్సు కలిగి ఉన్నావు అనుకో, ప్రార్థన ఆలకిస్తాడు కానీ జవాబు రాదు అంతే. అందుకే ఇక్కడ దేవుడు దేవుడికి ముందుగా దావీదు భక్తుడు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు, యెహోవా న్యాయమును ఆలకించుము. అక్కడ న్యాయం ఉన్నదా లేదా ఒకసారి ఆలకించు ప్రభువా, మొర్ర అంగీకరించుము, నా ప్రార్థనకి చెవియొగ్గము, అది కపటమైన వచ్చినది కాదు. దేవా నేను కపటంగా ఉండలేదు, ఒకసారి న్యాయాన్ని ఆలకించు, దాన్ని బట్టి నాకు జవాబు దయచేయు, నా ప్రార్థన ఆలకించు అనే విధంగా దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. పంతొమ్మిది వచనం చూడండి, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. ఇక్కడ ఏంటంటే కోరిక, మనకి ఏ కోరిక అవుతుందో అది న్యాయం. ఇంతకు ముందు నేను వాక్యం చెప్పిందని మన కోరిక ఉండొచ్చు, అది మంచిదా చెడ్డదా, అది దేవుని మనం గ్రహించుకొని ప్రార్థన చేయాలి. లేదు మనం గ్రహించకుండా ఇష్టమైనది మనం అడిగి చేసామనుకోండి, దేవుడు అది ఇయ్యడు. అది నీకు అవసరమా, అది లేదా, అది నీకు మంచి చేస్తుందా, అది చెడు చేస్తుందా, దాన్ని బట్టి దేవుడు చేస్తాడు. చూడండి ముప్పై ఏడు నాలుగు కీర్తనలు యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఫస్ట్ ఏంటంటే ఆయన బట్టి మనం ఏం చేయాలి? సంతోషించాలి. ఆయన బట్టి మనం బాధపడకూడదు, ఆయన్ని కోపించుకోకూడదు, ఆయన్ని దూషించకూడదు, ఆయన ఏమీ చేయకూడదు. ఆయన మహాత్యము గలవాడు, ఆయన నార్మల్ పర్సన్ కాదు, నీలాంటి నా సాదాసీదా మనిషి కాదు. దేనికి నార్మల్ మనిషి రూపంలో ఈ లోకానికి వచ్చాడంటే నిన్ను నన్ను రక్షించడానికి. అది దేవుడిగా డైరెక్ట్గా దిగొచ్చు కదా దేవుడు అంటే నువ్వు నమ్మవు. ఆయన మహాత్యము గలవాడు, ఆయన్ను చూ చూసే కన్నులు నీకు సరిపోవు. ఆ ఆయన అసలు భూమి ఆయన ఏంటి భూమి ఆయన పాదపీఠం. అట్లాంటిది ఆయనే డైరెక్ట్గా ఎలా రా వస్తాడు? వస్తే నువ్వు ఉండగలవా? అందుకే నీలా నాలా, అందుకే ఆయన రూపంలో మనల్ని చేశాడు. ఆయన మాత్రం మానవ రూపిణిగా చేశాడు. ఆయన జ్ఞానాన్ని బట్టి మనం స్తుతించాలి, ఆయన జ్ఞానం ఇవ్వాలని కోరాలి. ఇట్లాంటి వారితో మనం మాట్లాడాలి. కాబట్టి మనం ఏదైతే ప్రతి ఒక్క హృదయ వాంఛలను ఆయన తీర్చిన దేవుడే. తీర్చుతాడు అంటే ప్రతి ఒక్క హృదయ వాంఛలను ఆయన తెలుసు, ప్రతి ఒక్క హృదయము ఆయన గ్రహించి ఉన్నాడు. కాబట్టి మనం ఇంకేది స్పెషల్గా అడగవసరం లేదు. ఒకటి ఏంటి? జ్ఞానాన్ని అడగాలి, ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. దాన్ని బట్టి మనం ప్రతి ఒక్కటి తీరుస్తాడు. యెహోవా తన్ను ప్రేమించిన, చూడండి ఇరవై ఇరవై చదవండి ఒకసారి. యెహోవా తను ప్రేమించు వారందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. భక్తిహీనులందరినీ నాశనం చేస్తాడండి ఆయన, ఖచ్చితంగా నాశనం చేస్తాడా? అంటే పాత నిబంధన కాలంలో ఖచ్చితంగా ఇది జరిగేది. భయ ఆయనకి విరుద్ధముగా ఏదైనా ఇంకా ప్రజలు ఎక్కువ పాపం చేసిన వారు ఉంటే ఖచ్చితంగా అక్కడ నాశనం అనేది, సొదొమ గొమొర్రా పట్టణం ఎట్లా నాశనం అయిందండి అంటే ఇంకా పాపంలో నిండిపోయి పెరిగిపోయి ఇచ్చేస్తే ఖచ్చితంగా నాశనం. దాన్ని బట్టి దే దావీదు భక్తుడు ఇట్లా రాశాడు. అయితే యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడుతాడు. ఖచ్చితంగా యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడుతా ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మరి మనం ఆయనను ప్రేమిస్తున్నామా లేదా? మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నామా లేదా? కాబట్టి ఈ అన్ని దాన్ని బట్టి మనం దేవుణ్ణి ఈరోజు స్తుతి ఆరాధన మనం చేసుకోవాలి. కాబట్టి ఇంకా నూట నలభై ఐదు కూడా ఇంకా డీప్కి వెళ్ళాలంటే మనకి సమయం సరిపోదు. కానీ ఈ కొన్ని మాటలను బట్టి అయినా దేవుని ఈరోజు మనం స్తుతించాలి. ఒకటి, ఆయన కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తాడని మనం దేవుని ఆయన స్తుతించాలి. అయితే ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, మనం ఆ రాజ్యాన్ని ఖచ్చితంగా వెళ్తాము అనే నమ్మకంతో దేవుని మన మన కోసం ఆ రాజ్యాన్ని ఉంచాడు. దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. ఆయన మహాత్యము గలవాడు, ఆయన భీకర కార్యములు చాలా పరాక్రమము గలవి. దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. ఇవన్నీ బట్టి ఒకసారి మనం నెమరు వేసుకుంటూ మనం ఈ ఆరాధనలో దేవుణ్ణి బిగ్గరగా ఆరాధన చేయాలి. అటు వాక్యం దేవుడు మన వినికిడులు దీవించును గాక. ఆమేన్.